రాష్ట్ర ప్రభుత్వం అట్టహాసంగా ప్రారంభించిన సీఎం కప్ క్రీడా పోటీలు అధికారుల నిర్లక్ష్యంతో వెలవెలబోతున్నాయి. ప్రారంభం చేసిన అర్ధ గంటలోనే ముగిశాయి. పంచాయతీ కార్యదర్శి దురుసు ప్రవర్తనతో నిలిచిన సీఎం కప్ క్రీడలు ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల కేంద్రంలోని బియ్యం బజార్లో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నేడు సీఎం కప్ క్రీడా పోటీలను స్థానిక ఎంపీడీఓ అన్నపూర్ణ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అయితే ప్రారంభోత్సవం జరిగిన అర్ధగంట వ్యవధిలోనే స్థానిక పంచాయతీ కార్యదర్శి సీఎం revanth reddy పోటీతో ఉన్న ఫోటోతో ఉన్న ఫ్లెక్సీని టెంట్ ను తీసుకుని వెళ్లిపోవడంతో క్రీడా పోటీలు నిలిచిపోయాయి. క్రీడాకారులకు ఎలాంటి సౌకర్యాలను మైదానం వద్ద ఏర్పాటు చేయకపోవడంతో సీఎం కప్ పోటీలలో పాల్గొనేందుకు మండల పరిధిలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన క్రీడాకారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
పంచాయతీ కార్యదర్శి గారు టెంటు, మైక్ సెట్టు, వర్కర్స్ని కూడా తీసుకుపోవడానికి సరైన కారణం ఏంటన్నది మాకు తెలియదు. పంచాయతీ గుమ్మస్తా గారు వచ్చేసి భోజనాలు అంట సార్ వీళ్ళకని చెప్పేసి ఫోన్ చేశారట. ఆ ఫోన్ నాకు ఇచ్చి ఎన్ని భోజనాలు అని చెప్పేసి అడగటం జరిగింది. అడిగితే మండలంలో ఉన్నటువంటి పీఈటీలు పది మంది వచ్చారండి అని చెప్పడం జరిగింది. ప్రైవేటు, గవర్నమెంట్ పీడీ పీఈటీలు మిత్రులు రావటం జరిగింది. పది భోజనాలు అని చెప్పేసి మేము చెప్పాం. సెక్రటరీ గారికి గుమస్తా గారు ఫోన్ ఇస్తే ఆ ఫోన్లో పది భోజనాలు అని చెప్పి, మండలం మొత్తానికి కాదండి, మీ దగ్గర ఆడిచ్చేవాళ్ళకి చెప్పండి, అందరికి ఎక్కడ భోజనాలు అన్నట్టు ఆయన మాట్లాడారు. ఎటకారంగా మాతోటి ఒక అసభ్యంగా ఏదో మేమేదో భోజనాలు అమ్ముకొని లేదా భోజనాలకి లాలూచీ పడ్డట్టుగా మాట్లాడటం జరిగింది. దానికి మేము సార్ మండలం మొత్తం ఎందుకు చెప్తాము, ఉన్నోళ్ళు ఏం చెప్తున్నాము, మేము ఏమైనా ఎక్స్ట్రా భోజనాలు ఏమైనా అమ్ముకుంటాం వాటిని తీసుకుపోయని చెప్పేసి సమాధానం ఇవ్వటం జరిగింది. అది ఆయన వెంటనే మీకు భోజనాలు లేవు అయితే అని చెప్పేసి ఫోన్ పెట్టేశారు. ఇది పంచాయతీ గుమ్మస్తా గారు మా ఫోను ఎత్తట్లేదు ఎందుకు అని చెప్పేసి మేము ఫోన్ చేస్తే ఫోన్ బిజీ వస్తుంది సార్. తర్వాత ఆయన వచ్చేసి సార్ భోజనాలు ఎక్కడ అని చెప్పారంటే భోజనాలు ఎక్కడా లేవు సార్, టెంట్ అను మైక్ సెట్టు వర్కర్స్ని తీసుకొని ఫ్లెక్సీ ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది.
మాకైతే అధికారికంగా ఇక్కడైతే ఒక ఎంఈఓ హోదాలో ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు తప్ప మాకు అందుబాటులో ఎవరూ లేరు. మార్నింగ్ ఎండిఓ గారు వచ్చేసి వాలీబాల్ కోర్టు ప్రారంభించేసి వాళ్ళ యొక్క మోటివేషన్ చేసి అందరిని పరిచయం చేసుకోవటం జరిగింది, క్రీడాకారులను, రిఫరీస్ని. ఇట్లా జరిగింది. ఈ కీలక పాత్ర వహించాల్సిన సెక్రటరీలు ఇందులో కీలక పాత్ర వహించట్లేదు. ఏ పంచాయతీ నుంచి వచ్చినా మాకు రిజిస్ట్రేషన్ కాలేదు, ఇది కాలేదు, మేము ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు అంటే మా కొంతమంది మా స్టాఫ్ సహాయ సహకారాలతోటి కొంతమంది రిజిస్ట్రేషన్ చేయించుకోవటం జరిగింది. సబ్ జూనియర్ పిల్లలు కూడా సఫర్ అవ్వటం జరిగింది. ఇలాంటి పరిస్థితులు ఎదురైనాయండి. ఇది పరిస్థితి.